నమస్తే, welcome to pbtv. For more updates please do subscribe pbtv. మంత్రి రోజా ఎమోషనల్ బ్లాక్ మెయిల్ కు దిగుతున్నారా? నాయకత్వంపై విధేయత కనబరుస్తూనే హెచ్చరికలు జారీ చేస్తున్నారా? తనకు టికెట్ వచ్చినా రాకపోయినా పార్టీకి పని చేస్తానన్న ఆమె మాటలు నమ్మదగినవిగా ఉన్నాయా? ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అన్నట్టు ఆమెను అడ్డుకుంటోంది సొంత పార్టీ శ్రేణులు. అయితే ఎల్లో మీడియాను నిందించడం విశేషం. తనకు టికెట్ రాదని టీడీపీ నేతలు ప్రచారం చేస్తున్నారని చెప్పటం కాస్త అతి అనిపిస్తోంది. వైసీపీ హైకమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల్ని మార్చుతున్న సంగతి తెలిసిందే. తొలి విడతగా 11 మంది అభ్యర్థుల్ని మార్చారు. ఈ సాయంత్రానికి మరికొందరి పేర్లు ప్రకటించనున్నారు. ఇలా మార్పు జాబితా 80 మంది వరకు ఉండొచ్చని టాక్ నడుస్తోంది. అటు ఫైర్ బ్రాండ్ రోజాను సైతం మార్చుతారని బలమైన ప్రచారం జరుగుతోంది. అయితే ఈ తరహా ప్రచారం ఇప్పటిది కాదు, చాలా రోజుల నుంచి జరుగుతోంది. చాలా సందర్భాల్లో సొంత పార్టీ వారే తనను ఇబ్బందులు పెడుతున్నారని రోజా వాపోయారు కూడా. ఇప్పుడు నిజంగా వైసీపీ హైకమాండ్ అభ్యర్థుల మార్పుకి శ్రీకారం చుట్టడంతో రోజా పేరు ప్రధానంగా వినిపిస్తోంది. అయితే దీన్ని ఎలా నియంత్రించాలో తెలియక మంత్రి రోజా ఎల్లో మీడియాతో పాటు టీడీపీ నేతలపై నింద వేసే ప్రయత్నం చేస్తున్నారు. అటు హైకమాండ్కు విధేయత ప్రకటిస్తూనే కష్టపడి పనిచేసే తనకు తప్పించి ఎవరికి సీట్ ఇస్తారని ఎదురు ప్రశ్న వేయటం విశేషం. గత కొద్ది రోజులుగా వైసీపీలో అభ్యర్థుల మార్పు నేతల్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫోన్ అంటేనే ఎమ్మెల్యేలు బెంబేలెత్తిపోతున్నారు. ఇక ఇదే తరుణంలో రోజాపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఆమె ఎవరికి సీటిచ్చినా తాను కష్టపడి పనిచేస్తానని, తాను jagan సైనికురాలనని తేల్చేశారు. అంతటితో ఆగకుండా తాను జగనన్నకు ప్రాణమిస్తానని చెప్పుకొచ్చారు. అంతటితో ఆగుంటే సరిపోయేది. తాను కష్టపడి పనిచేస్తున్నానని, గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వెళుతున్నానని, పల్లె నిద్ర చేస్తున్నానని, ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానని వల్లవేయటం మాత్రం ఏదో తేడా కొడుతుందన్న అనుమానాలు ఉన్నాయి. తనకు టిక్కెట్టు రాదన్న ప్రచారం టీడీపీ నేతలు చేస్తున్నారని, ఎల్లో మీడియా రాతలు రాస్తూ ఉందని రోజా అనుమానం వ్యక్తం చేశారు. కానీ ఆమెకు అసలు నిజం తెలియదా? రోజాకు వ్యతిరేకంగా పెద్దిరెడ్డి పావులు కదుపుతున్నారని సమాచారం లేదా? తనకు వ్యతిరేకంగా బీసీ నేతను తెరపైకి తెచ్చిన విషయం తెలియదా? అంటే అన్నీ ఆమెకు తెలుసు. కానీ ఏదో రకంగా భయపెట్టి ఆపై విధేయత చూపి టికెట్ తెచ్చుకోవాలని చూస్తున్నారు. తన విషయంలో ఇబ్బందులు వస్తే ఏ స్థాయిలో విరుచుకుపడతారో అందరికీ తెలిసిందే. అందుకే హైకమాండ్ ఓ రకమైన ఎమోషనల్ బ్లాక్ మెయిల్ తో దారిలోకి తెచ్చుకోవాలని చూస్తున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.